కలియుగ వైకుంఠంగా పేరున్న తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి లక్షలాది మంది భక్తులు తరలివస్తారు. తిరుమల ఆలయంలో విష్ణుమూర్తి స్వరూపమైన వెంకటేశ్వరుడు కొలువై ఉన్నాడు. అయితే ఈ గుడికి సంబంధించిన మిస్టరీలను ప్రజలను ఆశ్చర్యపరుస్తున్నాయి. ముఖ్యంగా ఏడు ఆసక్తికరమైన విషయాలను భక్తులు చర్చించుకుంటారు. అవేమిటంటే, తలనీలాల సమర్పణ వెనక రహస్యం. పురాణాల ప్రకారం విష్ణు వైకుంఠాన్ని వదిలి శ్రీ వెంకటేశ్వరుడు రూపంలో భూమికి వచ్చి పుట్టలో ఆవాసం ఏర్పరచుకున్నాడు. అయితే ఒక బాలుడు పుట్టను తవ్వుతుండగా పొరపాటున గొడ్డలి వేటుకు శ్రీవారి తలకు గాయమైంది. దీంతో గంధర్వ యువరాణి నీలాదేవి శ్రీనివాసుడి గాయానికి మందు రాసింది. తన జుట్టు కత్తిరించి స్వామికి సమర్పించి గాయమైన స్థానంలో ఉంచమని కోరింది. నీలాదేవి భక్తికి మెచ్చిన వెంకటేశ్వరుడు తన ఆలయానికి వచ్చి పాదాల వద్ద జుట్టు ఉంచిన ప్రతి ఒక్కరికి తన ఆశీర్వాదం లభిస్తుందని చెబుతారు. అప్పటి నుంచే స్వామికి తలనీలాలు సమర్పించే ఆచారం ప్రారంభమైనది. తడిగా ఉండే విగ్రహం. శ్రీవారి విగ్రహం వెనుక వెన్నుభాగం ఎప్పుడూ తడిగా కనిపిస్తుంది. ఇలా ఎందుకు జరుగుతుందో ఎవరికీ తెలియదు. స్వామి కిరీటం. తిరుపతి వెంకటేశ్వరుడు ధరించిన కిరీటం మధ్యలో మేరు పచ్చ అనే భారీ రత్నాన్ని అమర్చారు. మూడు అంగుళాల వ్యాసం ఉండే ఈ తొంభై ఆరు క్యారెట్ మేరు పచ్చ ప్రపంచంలోనే అతిపెద్ద పచ్చగా నిలుస్తోంది. శ్రీవారి సన్నిధిలో సముద్రపు అలల శబ్దం. తిరుమల గర్భగుడిలో స్వామి విగ్రహానికి వెనుక ఉన్న గోడల నుంచి సముద్రపు అలల శబ్దం వినిపిస్తుంది. ఇది ఒక పెద్ద మిస్టరీగా చెబుతారు. వెంకటేశ్వరుని విగ్రహం. తిరుమల వెంకటేశ్వరుని విగ్రహానికి గడ్డం దగ్గర పచ్చకర్పూరం పెడతారు. సాధారణంగా దీనికి రాళ్లను పగులగొట్టే చీల్చే స్వభావం ఉంటుంది. కానీ పచ్చకర్పూరం స్వామివారి విగ్రహంపై ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపదు. దీపాల రహస్యం. తిరుమల గర్భగుడిలో దేవుడి ముందు ఉంచిన మట్టి దీపాలు నిరంతరం వెలుగుతూనే ఉంటాయి. ఈ దీపాలను వెలిగించిన సమయం, వెలిగించిన వ్యక్తులు ఎవరో తెలియదు. వెంకటేశ్వరుని కళ్ళు మూసి ఉంచడం. తిరుమల పుణ్యక్షేత్రంలో కొలువై ఉన్న వెంకటేశ్వరుని కళ్లను ఎప్పుడూ మూసి ఉంచుతారు. తెల్లని గుడ్డ కడతారు. స్వామికి శక్తివంతమైన ప్రకాశవంతమైన కళ్ళు ఉంటాయి. ఆయన కళ్ళు విశ్వశక్తికి మించినవని, అందుకే భక్తులు స్వామి కళ్ళలోకి నేరుగా చూడలేరని పండితులు చెబుతారు. అందుకే వెంకటేశ్వర స్వామి నేత్రాలను మూసి ఉంచుతారు. అయితే ప్రతి గురువారం స్వామి కళ్ల ముసుగును మారుస్తారు. ఆ సమయంలో కొన్ని క్షణాలు మాత్రమే భక్తులు స్వామి కళ్లను నేరుగా చూడ.
స్వామివారు గర్భగుడి మధ్యలో ఉన్నట్లు కనిపిస్తారు. అయితే ఆయన గర్భగుడి కుడివైపునకు ఉంటారు. స్వామివారిని రోజు కింద పంచ పైన చీరతో అలంకరిస్తారు.
స్వామివారి అభిషేకానికి వాడే పాలు. గర్భగుడిలోని శ్రీవారి అభిషేకాలకు, పూజలకు వాడే పాలు, నెయ్యి, వెన్న, ఆకులు, పుష్పాలు ఓ రహస్య గ్రామం నుంచి వస్తాయి. ఆ గ్రామం శ్రీవారి ఆలయానికి దాదాపు ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడి గ్రామస్తులు చాలా సంప్రదాయబద్ధంగా ఉంటారు. అయితే ఇక్కడికి సామాన్యులకు ప్రవేశం ఉండదు. కేవలం ఆ గ్రామానికి చెందినవారు మాత్రమే ఆ గ్రామంలో అడుగుపెట్టాలి. స్వామివారి గడ్డానికి గంధం. బాలుడు రూపంలో ఉన్న స్వామివారిని గుణపంతో అనంతాల్వారు కొడతాడు. దీంతో స్వామివారి గడ్డంపై గాయమై రక్తం వస్తుంది. అప్పటి నుంచి స్వామివారి గడ్డానికి గంధం పూయటం సంప్రదాయంగా వస్తోంది. ఆ గుణపం గుడి ముందు మహాద్వారానికి కుడివైపున ఉంటుంది. స్వామివారికి అలంకరించిన పూలు. సాధారణంగా ఆలయాల్లో దేవుడికి అలంకరించిన పూలను భక్తులకు ఇస్తూ ఉంటారు. అయితే శ్రీవారి విగ్రహానికి అలంకరించిన పూలను అస్సలు బయటకు తీసుకురారు. వాటిని స్వామివారి వెనక వైపుకు విసిరేస్తారు. చిత్రమేమిటంటే ఆ పూలు తిరుపతికి దాదాపు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉండే వేర్పేడులో తేలుతాయి. స్వామి విగ్రహం వెనక ఉండే జలపాతం ద్వారా అవి అక్కడికి చేరుతాయని చెబుతూ ఉంటారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.